వారు మొదటి జతగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన మాధవి గారు, ఎడవల్లి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. ఉన్నారండి? ఎడవల్లి మాధవ్ గారు ఉన్నారు. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేద శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీ కృష్ణారాయణతో పిల్లేటి పెదరామరెడ్డి గారు మనవడు పుల్లా శ్రీనివాసరెడ్డి గారు, కరేడు గ్రామం ఉన్నారా? ఐదో జతగా పేరు నమోదు చేసుకున్నారు షేక్ ఖాదర్ గారు, కొత్తపట్నం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారా? షేక్ ఖాదర్ గారు, షేక్ ఖాదర్ గారు ఎక్కడున్నారు? ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాలండి. మరికొద్దిసేపు దారి తీయబడుతుంది. అలాగే గజ్జల బాలకోటయ్య గారు, ఆకురాలు, కొత్తపట్నం. అలాగే పులి వెంకటేశ్వర గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారా?
గజ్జల బాలకోటయ్య గారు, పులి వెంకటేశ్వర గారు, షేక్ ఖాదర్ గారు.
హలో, షేక్ ఖాదర్ గారు ఎక్కడున్నారు? కనీసం వారు ఉన్నారు, మనిషి ఎవరన్నా ఉన్నారు. మీకు సమయం 10 నిమిషాలు మాత్రమే పడుతుంది. కోర్టు ప్రాంగణం 300 అడుగుల దూరం. అటు చివర ఇటు చివర రెండు చక్రాలు పూర్తిగా ఖచ్చితంగా లైన్ టచ్ అవ్వాలి. సారథి తోకలు ముట్టరాదు, పోలరాదా మధ్యలో దిగి ప్రదర్శన చేయరాదు. ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం జరిగినా అదనపు సమయం ఇవ్వకూడదు. తుది నిర్ణయం కమిటీ పెద్దలు మాత్రమే. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా? ఆఖరి నిమిషం వరకు, ఆఖరి క్షణం వరకు కూడా క్రమశిక్షణ పాటించాలా? ఒక జత విప్పిన వెంటనే తర్వాత జత వారు ప్రదర్శన సిద్ధంగా ఉండాలా? మొదటి జత వారు త్వరగా సిద్ధం చేసుకొని మీ జతని కోర్టు ప్రాంగణం వద్ద ప్రదర్శన కోసం ఉంచాలండి. ఎవరైతే మొదటి దాకొడతారో వాళ్ళు త్వరగా సిద్ధం చేసుకుని రావాలి మీ జతని. అటుపై రెండో జత వారు మొదటి జత విప్పిన వెంటనే రెండో జత వారు సిద్ధంగా ఉండాలా? అటుపై మూడో జత వారు, నాలుగో జత వారు, అలాగే 5, 6, 7 జతగా చివరి జత వరకు కూడా జత విప్పిన వెంటనే తర్వాత జత వారు కోర్టు ప్రాంగణం వద్ద సిద్ధంగా ఉండి ప్రదర్శనకు సహకరించాలా? సమయం 10 నిమిషాలు మాత్రమే. ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం జరిగినా అదనపు సమయం ఇవ్వకూడదు. సారథుల టీం 6 మంది మాత్రమే ఉండాలా? 4 చిన్నాకులు మాత్రమే వాడాలా? కొరడా దెబ్బ కొట్టరాదు, ముళ్ళకర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా? ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం జరిగినా అదనపు సమయం ఇవ్వకూడదు. పోలరాదా మధ్యలో దిగి ప్రదర్శన చేయరాదు. కోర్టు ప్రాంగణం 300 అడుగుల దూరం. అటు చివర ఇటు చివర ఖచ్చితంగా రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా? తుది నిర్ణయం కమిటీ పెద్దలు మాత్రమే, బయట వారు ఎవరు కలుగ చేసుకోరాదు. దయచేసి క్రమశిక్షణ పాటించాలా?
జడ్జి ఎవరో ఆయన పేరు చెప్పండి. జడ్జి గారి పేరు చెప్పండి. దీని కార్యక్రమానికి జడ్జి.
నా పేరు మనోజ్ రెడ్డి, వింజమూరు.
అది.
ఇంకెవరో ఇంకొకరు రావాలంటున్నారు ఇమ్మీడియట్లీగా.
ప్రదర్శనను మన ఒంగోలు గిత్తలు ఛానల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ఇవ్వబడుతుంది. దయచేసి ప్రేక్షకులందరూ కూడా గమనించగలరు.
వాళ్ళు రాకపోతే కమిటీ వాళ్ళని తీయమని చెప్పు. ఐదుగురు వచ్చి ఇద్దరు కోసం
తీయండి, అంతే, అదే కరెక్ట్.
సాయి తీయమన్నాడు. సాయే
ఫస్ట్ కానీ సాయి అంట.
ఎవరో ఆయన ఎవరో షేక్ ఆయన రాలేదుగా, వచ్చాడు ఆయన కూడా.
సాయి తీయమన్నాడు.
ఆయన తరఫున ఎవరో ఇక్కడ ఇందులో పెట్టు. మొదట ఆయన రమ్మను, చదవండి, ఆయన వస్తారు, తీసుకుంటారు. ఒకటి వచ్చిన వాళ్ళు మొదటిసారి అండి. వీటిలో ఒకటి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఎద్దులు పెట్టాలి అక్కడ.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన మాధవి గారు, ఎడవల్లి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు. వచ్చి రాజేసుకోండి.
పైన పెట్టు. ఆయన నంబర్ రాసుకో.
ఆశీస్సులతో బోయిన మాధవి గారు, ఎడవల్లి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారు మొదటి జతగా ప్రదర్శన సిద్ధంగా ఉండాలని నేను చెప్పండి. అలాగే శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు, క్రాంతిరెడ్డి గారు డ్రాలో పాల్గొన్నారు.
ఆయన తీసుకొని
ఉండండి, అప్పుడే కాదులే, ఉండండి అన్న. వీళ్ళు అన్నం తిన్నారు వాళ్ళ. ఏమంటే మీరు అన్నం తినాలా?
ఆయనకి 5 వచ్చింది.
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు, క్రాంతిరెడ్డి గారు ఐదో జతగా ప్రదర్శన రావాలి. అలాగే తర్వాత జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీకృష్ణ గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత డ్రాలో పాల్గొన్నారు. రెండో జతగా ప్రదర్శన సిద్ధంగా ఉండాలి మీరు. భక్తుల వంశీకృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారు రెండో జతగా ప్రదర్శన సిద్ధంగా ఉన్నారు. తర్వాత జత వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో పుల్లేటి పెదరామిరెడ్డి గారు, మనవడు పుల్లా శ్రీనివాసరెడ్డి గారు డ్రాలో పాల్గొన్నారు. ఉన్నారు మీరు. అలాగే షేక్ ఖాదర్ గారు, కొత్తపట్నం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు. మా కమిటీ వారు ఎవరైనా వచ్చేయండి. షేక్ ఖాదర్ గారు,
హలో. అన్న, ఫోటో పెడతా, నీకు పెడతా.
షేక్ ఖాదర్ గారు.
ఏడైనా నడుస్తుంది, ఇంకా అవలా తీస్తున్నారు. అయినా పెడతా. ఆ నెల్లూరు జిల్లా గ్రూప్ ఉంది కదా, దాంట్లో పెడతా.
నాలుగు షేక్ ఖాదర్ గారు నాలుగో జతగా ప్రదర్శన సిద్ధంగా ఉన్నారు. గజ్జల బాలకోటయ్య గారు, ఆకలంలో, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు.
పేరు ఏం పెడతారా? చాలా లేదు.
నాది అదే మన ఒంగోలు గిత్తలు.
మనం
అలాగే పులి వెంకటేశ్వర గారు, రాజుపాలెం, కొత్తపట్ల మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు. పులి వెంకటేశ్వర గారు.
కమిటీ వాళ్ళు తీయండి ఎవరు.
రావాలా? సమయం 10 నిమిషాలు మాత్రమే. మొదటి జత వారు త్వరగా సిద్ధం చేయాలని చెప్పి మరి కొద్దిసేపట్లో
ఓసారి చదవనయ్యి, ఓసారి చదవయ్యి, చదవా వరుసగా లైను.
ఈరోజు ప్రదర్శనకి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కోయిన మాధవి గారు, ఎడవల్లి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనకి రావాలి. రెండో జతగా ప్రదర్శన రావాల్సిన వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీకృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండో జతగా ప్రదర్శన సిద్ధంగా రావాలా. మూడో జతగా ప్రదర్శనకి రావాల్సిన వారు గజ్జల బాలకోటయ్య గారు, ఆకుమాలూరు, కొత్తపట్ల మండలం, ప్రకాశం జిల్లా వారు మూడో జతగా ప్రదర్శన రావాల్సిన వారు షేక్ ఖాదర్ గారు, కొత్తపట్ల మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో జతగా ప్రదర్శన సిద్ధంగా రావాలా. శ్రీ బండమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేదశ్రీ లతారెడ్డి గారు, క్రాంతిరెడ్డి గారు, పగడం వారు, పగడం వారు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదో జతగా ప్రదర్శన సిద్ధంగా రావాలా. పులి వెంకటేశ్వర గారు, రాజుపాలెం, కొత్తపేట మండలం, ప్రకాశం జిల్లా వారు ఆరో జతగా ప్రదర్శన సిద్ధంగా రావాలా. అలాగే ఏడవ జతగా, చిట్ట చివరి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కరేడు పిల్లేటి ప్రధానరెడ్డి గారు మనవడు పుల్లా శ్రీనివాసరెడ్డి గారు, కరేడు గ్రామం, ఉలవపాడు మండలం వారి జత చిట్ట చివరి జతగా ప్రదర్శన సిద్ధంగా ఉన్నారు. మొదటి జత వారు సిద్ధంగా ఉండాలని మరికొద్దిసేపట్లో ప్రదర్శన సహకరించాలని.
ఫ్రెండ్స్, డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో అండ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి.